ఉత్సాహంగా జిల్లా తైక్వాండో చాంపియన్షిప్ పోటీలు ప్రారంభిస్తున్న వనమా నరేంద్ర, పాల్గొన్న కోచ్లు. స్థానిక విద్యానగర్లోని స్టెమ్ పాఠశాలలో జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా తైక్వాండో చాంపియన్షిప్ 2024 పోటీలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా బీజేపీ అధ్యక్షుడు వనమా నరేంద్ర, పెదనందిపాడు తహసీల్దార్ కేదార్నాథ్ హాజరై పోటీలను ప్రారంభించారు. Sub juniors, cadet, junior, senior విభాగాల్లో బాలబాలికలకు విడివిడిగా పోటీలను ప్రారంభించారు. పోటీలను అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జి శ్రీనివాసరావు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ఆర్గనైజింగ్ కార్యదర్శి బి కాశీనాథరెడ్డి మాట్లాడుతూ పోటీల్లో గెలిచిన క్రీడాకారులు ఆగస్టు 2వ తేదీన అనంతపురంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని వివరించారు. అనంతరం విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా సర్టిఫికేట్స్ అందజేశారు. కార్యక్రమంలో సీనియర్ కోచ్ రమణ, వలి, సాయి, విజయ్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శారీరక శ్రమ లేకుండా ఈ యొక్క విద్యా వ్యవస్థ అనేది దాన్ని మరి సమూలంగా మారుస్తూ ఈ కేంద్రంలోని ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు విశిష్టమైన మార్పులు తీసుకొచ్చి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మళ్ళీ పాత రోజుల్లో ఏదైతే పిల్లలకి 4 రకాల స్కిల్స్, విద్య, అలానే వారు నేర్చుకునే స్కిల్ ఒకటి, అలానే దేశ సాంస్కృతిక సాంప్రదాయాల గురించి తెలియజేసుకోవడం, క్రీడలు, వీటన్నింటిలో కూడా మక్కువ పెంచుకొని అన్ని రంగాల్లో కూడా విజయం సాధించాలి. ఒక విద్యతోనే ఒక విద్యార్థి భవిష్యత్తు బాగుంటుందని కాకుండా వారు శారీరకంగా మానసికంగా కూడా ఎదగాలి. వారు నేర్చుకున్న విద్యతో పాటు అనేక రకాల విద్యలు కూడా నేర్చుకోవాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రానున్న రోజుల్లో అనేక రకాల కొత్త విద్యలు, కొత్త కోర్సులు కూడా రాబోతున్నాయి. వీటన్నింటినీ కూడా ఈ పిల్లలు నేర్చుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క పిల్లల్ని ఏదైతే సమయం ఇచ్చి వీళ్ళందరికీ కూడా కొత్త విద్యల పట్ల ఈ యూట్యూబ్, సోషల్ మీడియాని అట్రాక్ట్ అవ్వకుండా, గేమ్స్ ఆడకుండా, రియల్ గేమ్స్ గ్రౌండ్లోకి వచ్చి గేమ్స్ ఆడేట్టు ప్రోత్సహించిన తల్లిదండ్రులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Cadet, junior, seniors, boys and girls ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనిలో సబ్ జూనియర్లో గర్ల్స్ వచ్చి బాయ్స్ గర్ల్స్ 13 మంది, గర్ల్స్ 13 మంది, మొత్తం 26 మంది సబ్ జూనియర్లో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే క్యాడెట్లో 10 మంది గర్ల్స్, 10 మంది బాయ్స్ మనం సెలెక్ట్ చేస్తాం. అలాగే జూనియర్స్లో కూడా 10 10, 10 మంది 10 మంది బాయ్స్, 10 మంది గర్ల్స్ చేస్తాం. అట్లాగే సీనియర్స్లో 8 members male, 8 members female మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు చాలామంది పిల్లలు ఈరోజు మన guntur డిస్టిక్ వివిధ ప్రాంతాల, వివిధ మండలాల నుంచి కూడా కనీసం ఇక్కడ మోర్ దెన్ 150, 150 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఇందులో ఎవరైతే ఈరోజు జరిగే కాంపిటీషన్లో ఎవరైతే గోల్డ్ మెడల్ సాధిస్తారో వాళ్ళు సబ్ జూనియర్, క్యాడెట్ వీళ్ళు ఈ రెండు విభాగాల్లో గర్ల్స్ అండ్ బాయ్స్ అని కనుక మనం నెక్స్ట్ వచ్చే నెలలో ఆగస్ట్ నేను నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ సెక్రటరీ, అలాగే స్టేట్ ఈసీ మెంబర్గా ఉన్నాను. ఇప్పుడు అబ్జర్వర్గా నన్ను మన new Andhra Pradesh taekwondo association president Achyut Reddy sir మరియు సెక్రటరీ వేణుగోపాల్ సారు, తర్వాత ట్రెజరర్ అర్జున్ సారు, వీళ్ళందరూ కూడా మనం ఇక్కడ పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి
దీని ద్వారా పిల్లల్ని సెలెక్ట్ చేసి వివిధ కేటగిరీల్లో sub juniors, cadets, juniors, సీనియర్స్లో బాలికలు, తర్వాత బాలల తరఫున వివిధ వెయిట్ కేటగిరీలో విద్యార్థుల్ని ఎంపిక చేసి స్టేట్కి పంపించి అక్కడి నుంచి కూడా నేషనల్స్ పంపించడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా పారదర్శకంగా నడుపుతామని మేము guntur జిల్లా అసోసియేషన్ ద్వారా మేము అసోసియేషన్ వాళ్ళము స్టేట్ వాడికి మేము హామీ ఇస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. వచ్చిన చీఫ్ గెస్ట్ వనమా నరేంద్ర గారికి, తర్వాత ఎంఆర్ఓ కేదార్నాథ్ గారు కూడాను ధన్యవాదాలు. ఇవి నిర్వహిస్తున్న కాశీనాథ్కి మరీ మరీ ముఖ్యంగా వారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ స్టెమ్ స్కూల్ యాజమాన్యానికి కూడాను మా సంస్థ తరఫున, టైక్వాండో అందరి తరఫున కూడా ధన్యవాదాలు. Thank you.
Okay.